హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? This is kalyaniboppa and welcome to my channel americaloammakutti. నేను కార్తిక్ బాలీకి వచ్చాము వెకేషన్కి ఒక 5 days 5 నైట్స్కి. అండ్ ముందు వీడియో చూసింటే మేము జ్యోతక్క బావ వాళ్ళని కలిసామన్నమాట. బావ బర్త్డేకి వాళ్ళు వెకేషన్కి వచ్చారు. తెలియకుండానే సేమ్ టైం బుక్ చేసుకున్నాము. సో ముందు డే కలిసి పబ్కి కూడా వెళ్ళినాము. ఆ వీడియోస్ చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ మాతో పాటు కశ్వి రాలేదు. రాకపోవడానికి రీజన్స్, మేము రావడానికి రీజన్స్ అన్నీ కూడా ముందు వీడియోలో ఉన్నాయి, చూడకపోతే చూడండి.
Day3 and this lady
What? This lady what?
నిద్రలోకి వెళ్ళేసింది, స్నానం చేయలేదు.
రీల్ గుర్తుంది నాకు.
నేనేమో ఫ్రెష్గా ఏం ఫ్రెష్
రీల్ ఉంటుంది చూడు, చేద్దాం ఇప్పుడు పోయినాక. Our souls are half sleep but breakfast is included in stay. అలా రీల్ చూసినా?
చూడలే.
నేను చూడలే.
నేను అసలు చూడనుగా.
ఇక చెత్త చెత్త అవుతుంది.
చెత్త కాదు, కామెడీ. Comedy is life.
So
మా కమీడియన్స్ ఎప్పటికైనా బిగ్ బాస్ టైటిల్ గెలుస్తారు.
comedians Bigg Boss title.
అది బిగ్ బాస్ చూస్తుంటే తెలుస్తుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
Will see at the breakfast.
Okay, thank you. Morning. నీ హైట్ చూడు, అదంత హైట్. నీలాంటి పిల్లలు బయట కింద పడకుండా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో మేము ఒక 5 స్టార్ హోటల్లో ఉన్నాము. 5 స్టార్ హోటల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ స్టేలో ఉంటుంది మోస్ట్లీ. సో అట్లా ఆ బ్రేక్ఫాస్ట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ముందు డే నేను మిస్ అయ్యాను అనేసి నెక్స్ట్ డే తొందర లేచి వెళ్ళిన. అండ్ నాకు అలా ఆ ఎక్స్పీరియన్స్ బాగా నచ్చుతుంది. అక్కడి లోకల్ ఫుడ్స్ కూడా పెడతారు అన్నట్టు. And also I like breakfast, different types of breakfast ఎక్కడన్నా ఇష్టం అన్నమాట. అందుకనేసి మార్నింగ్ వెళ్ళి తిందామని చెప్పేసి వెళ్ళినాము. రూఫ్ టాప్ ఉండే మంచి వ్యూతోని అండ్ ఆల్ మంచిగా ఉండే అన్నమాట. ఇన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్ పెట్టారు. So it was good.
మన కష్టం ఉంటే గివి ఇది తినగలుగుతుంది అని చెప్పేసి తీసుకెళ్తాను.
ఇదే చెప్పన్నా, నిన్న కుదరలే, వాడు తేలేదు, అయిపోయింది అన్నాడు.
తర్వాత తినేసి
వీళ్ళు ఏదో ఆ బ్యాగ్ తీసుకొచ్చి నాకు హెల్ప్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది అని చెప్పింది.
లిప్స్టిక్ దిగినా పెట్టుకున్నా.
నా వస్తువులన్నీ నా జేబులో ఉన్నాయి.
అయ్యో ఎవరొద్దాను.
అన్ని మేకప్ సామాన్ అంతా అలా పెట్టుకుంది.
మేకప్, అద్దాలు, క్లిప్పు
అలా పెట్టుకుని ఏమో నాకేదో హెల్ప్ చేస్తున్నట్టు బ్యాగ్ తెస్తున్నా నీకోసం అని అంటది మళ్ళీ.
నీకోసం అని నేను ఏమనలే, నీకు అంటే కైండ్ ఆఫ్ నీకోసమే నేను కూడా వాడుకునే వాళ్ళ.
Kind of.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.